Hello అండి, welcome to Ashu's kitchen and creativity. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe sweet corn fried rice. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కర్రీస్ చేసే టైం లేదనుకోండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీరా, సోంపు, ఆవాలు వేసి ఫ్రై చేయాలి. ఈ ఫ్రైడ్ రైస్కి సోంపు వేశారనుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసి అవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా చేస్తే క్యారెట్ తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి, క్యారెట్ ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే. తర్వాత half cup sweet corn add చేసుకోవాలి. ఇక్కడ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ అన్నాను కదా, దీని క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. స్వీట్ కార్న్ యాడ్ చేసిన తర్వాత
స్టవ్లో ఫ్లేమ్ చేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసి ఇందులో కాజు కిస్మిస్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన టమాటాను యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత అవి మగ్గేంత వరకు ఒకసారి కలిపి ఇందులో ఫైనల్గా సాల్ట్, మిర్చి పౌడర్, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూడండి, దీన్ని మీరు ఇలానే చాట్లా కూడా తినేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనము అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తము కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా రైస్ పొడి పొడిగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. రైస్ యాడ్ చేసిన తర్వాత మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ రైస్కి పట్టేలా టూ మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో రైస్ని మొత్తం ఒకసారి కలపాలి. మీకు నచ్చితే ఇందులో లెమన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపించేట్టు ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేలా కలపాలి. అంతేనండి, sweet corn fried rice ready అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసి సర్వ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.